నమస్తే అండి. ఇవాళ నేను మీకు మిర్చి సూపు బాగారన్నంలకు, బిర్యానీలకు, చపాతీలకు అన్నిట్లకి ఇది సూపర్ కాంబినేషన్. ఇక ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తున్నా. ఇక బిర్యానీ ఉంది కదా, ఈ బిర్యానీతో వేసుకుంటే సర్వ్ చేసుకుంటేనైతే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇగో ఈ దీని ప్రాసెస్ అంతా చూపించేస్తా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికన్నా ముందైతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది సూపర్ ఉంటుంది టేస్ట్. Mirchikasalan బిర్యానీకి సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి చూడండి ప్రాసెస్ అంతా. కానీ మీరైతే Mirchikasalan కోసం ఫస్ట్ ఇట్లా ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూను ధనియాలు, ఒక టీ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా కలుపుకోండి. అంతా కలిసేటట్టు సమానంగా వేయించుకోండి ఇట్లా కలుపుతూ. మీ దగ్గర ఈ నువ్వుల ప్లేస్లో గసాలు ఉంటే గసాలు కూడా వేసుకోవచ్చు, గసాలు లేకపోతే ఈ నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా టేస్ట్ అయితే ఏం చేంజ్ కాదు. ఇవి చూస్తున్నారు కదా, మంచిగా వేగినాయి. బాగా మాడనీయద్దు, మాడితే చేదు చేదు వస్తుంది. ఇట్లనే దూరంగా వేయించుకోవాలి. ఇక ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. ఇందులో కొంచెం నూనె పోసుకొని ఒక సగం పావడంతా నూనె కాగానే ఇట్లా దొడ్డుగా కోసుకున్న ఉల్లిగడ్డల్ని ఇందులో వేసి వేయించుకోండి. ఇక పచ్చిదనం పోయిందాక కొంచెం లైట్గా ఇక ఇట్లా చాలు. ఇక బాగా వేయించుకోకుండా అవి బంద్ చేసుకుందాము. ఇవి కూడా తీసేసుకుందాం ఇళ్ళకి వెళ్ళి. ఇట్లా ఉల్లిగడ్డలు వేయించుకున్న తర్వాత ఇక ఇట్లా కొంచెం దొడ్డుకున్న మిరపకాయల్ని తీసుకొని ఇట్లా చీరి ఇందులో నుంచి చిత్తులన్నీ తీసేసుకోండి. ఒక ఏడెనిమిది మిరపకాయలు వేసుకోండి. ఇక అవి గోలాల నీళ్ళు వేసి ఇట్లా గోలించుకోండి. ఇక అటు ఇటు అనుకుంటా ఇక ఇట్లా ఎగితే సరిపోతుంది. ఇక ఇవి తీసేసుకున్నాడు, పొయ్యి బంద్ చేసుకుని అన్నీ. మసాలా ఇక చల్లగా అయిపోయింది కదా, మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇక ఇది ఇళ్ళకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా ఇక మిక్సీ పట్టుకుంటే పొడి అయింది కదా. ఇండ్లకు మనం వేయించుకున్న ఉల్లిగడ్డలు, ఇక ఒక టమాటాని సన్నంగా కోసుకొని టమాటా కూడా వేసుకోండి, జర పుల్ల పుల్లగా వస్తుంది. ఇక వేసుకునేటోళ్ళు చింతపులుసు కూడా పోసుకోవచ్చు. చింతపులుసు పోసుకోవాలనుకున్న వాళ్ళు ఈ టమాటా వేసుకోకండి. టమాటా ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇక ఇక ఇట్లా అయింది పేస్ట్ పట్టుకుంటే ఇక్కడ కొంచెం పలుకులు పలుకులు ఉంది కదా, ఇక కొంచెం నీళ్ళు పోసి మెత్తగా ఇట్లా పేస్ట్ లాగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇక వాటర్ కూడా బాగా పోయకుండా టీ గ్లాస్తో ఒక సగం గ్లాస్ పోసుకోండి. ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా ఇట్లా పట్టుకోండి. ఇక ఇది ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఇంట్లోకి ఒక రెండు మూడు పావుల ఆయిల్ పోసుకుందాము. ఎందుకంటే ఈ పేస్టులు వేసినాం కదా, నూనె ఎక్కువనే పడుతుంది. ఇక నేను ఆల్రెడీ అందులో ఒక సగం పావు ఉంది కదా, ఇప్పుడు రెండు పావులు పోస్తున్నా. ఇప్పుడు నూనె కాగింది. నూనె కాగినాక కొన్ని ఆవాలు జీలకర్ర ఇత్తులు, కొంచెం బండ పువ్వు వేసుకుందాం తాలింపు. ఆవాలు జీలకర్ర రెండు వేసేసిన అందులోనే, జీలకర్ర బండ పువ్వు వేసిన. ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. కలుపుని పసుపు వేసినాక కూడా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నది ఉన్నది కదా, పేస్ట్ వేసేసుకోవాలి ఇట్లా మొత్తం. ఈ పేస్ట్ అంతా ఇంట్లోకి వేసుకోగానే ఇక మంచిగా కలుపుండ్రి, అడగంటకుంటా. అడగంటుకుంటుంది, అడగంటనియద్దు. ఇది మంచిగా ఇట్లా కలర్ మారుతుంది, గోల్డెన్ కలర్ లాగా వచ్చిందాక ఇట్లనే కలుపుండ్రి. నూనెలో ఇది మంచిగా గోలాలి ఈ పేస్ట్. గోలినాక ఎసరు పోసుకోవాలి. ఇట్లనే కలుపుతుండాలి, ఎసరు పోసిన దాకా కలుపుతుండాలి ఇట్లనే, లేకుంటే అడగంటేస్తుంది, అది చేయి చేది వస్తుంది ఇక అడగంటితే. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ కలుపుండ్రి. ఉప్పు కూడా వేస్తున్నా, ఒక టీ స్పూన్ వేసి మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇక ఇట్లా ఉప్పు కారం వేసి కూడా మంచిగా కలుపుండ్రి. ఇది ఉప్పు కారం కూడా నూనెలో గోలినాక ఎసరు పోసుకోవాలి. ఇక ఇప్పుడు నూనె బయటకు వస్తుంది కదా, ఇట్లా మీదికి తేలుతుంది కదా నూనె, అంటే అట్లా ఉడికింది అన్నట్టు, ఉప్పు కారం కూడా ఉడికింది అన్నట్టు. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం ఇలా. ఈ వాటరు ఇక మీకు సూప్ ఎంత కావాలనుకుంటారో అంత పోసుకోండి. ఇక నేనైతే ఒక గ్లాసెడ్ పోసుకున్నా. ఇట్లా కలుపుకోండి. ఇక ఇక చిక్కగా దగ్గరకు వచ్చిన దాకా నూనె వేరే దాకా ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా మిరపకాయలు వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఇక అదే నూనె వేరుతుంది ఉడికి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇక చూసిండ్రు కదా, నూనె వేరింది కదా మీద. ఇక కూర దగ్గరికి కావాలా కొంచెం, అయితే ఇక మనకు దించేసుకున్నాడు. కొంచెం ఇలా ఇప్పుడు దించేసుకునే ముందు కొద్దిగా ధనియాల పొడి ఇక గింత వేసుకోవాలి. ధనియాల పొడి పావు టీ స్పూన్ అంతా, చిటికెడంతా గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోండి మళ్ళీ ఒకసారి. ఇక మళ్ళీ దగ్గరికి రాగానే దించేయచ్చు. ఇక ఇంకో అయింది ఇది, కానీ ఇంకొంచెం చిక్క కావాలా, కొంచెం పలస పలస ఉంది కదా, కొంచెం చిక్కదనం అనేది రావాలి ఇంకొంచెం. ఇక నూనె వేరిందంటే అయినట్టే. ఇక మంచిగా అయింది, వాసన కమ్మగా వస్తుంది. ఇక ఇక ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇక చూసిండ్రు కదా, దగ్గరికి కూడా వచ్చేసింది. ఇక అయింది ఆల్మోస్ట్, బంద్ చేసుడు. ఇక ఇక బిర్యానీలకు, చపాతీలకు, పులావులకు, పూరికి, దేనికైనా ఇక కమ్మ ఉంటుంది ఇదైతే సూపర్. ఇక బంద్ చేసుకుందాం, అయింది కూర. Thank you friends, నా వీడియో అయితే చూసినందుకు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక.